హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్లో ఉన్న CMR shopping mall అయితే వచ్చేసామండి. ఇక్కడ సమ్మర్ మేళా స్టార్ట్ అయిపోయిందంట. cotton sarees పైన, pattu sarees పైన, అన్ని sarees పైన కూడా ఆఫర్స్ ఉన్నాయంట. సో అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఆఫర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ 149 రూపీస్ నుంచే sarees అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సమ్మర్ కాటన్ మేళా అని చెప్పాను కదండి, అవి గ్రౌండ్ ఫ్లోర్ లో శాంపిల్ కోసం పెట్టారనమాట. అన్ని కలెక్షన్స్ షేర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లోకి వచ్చామండి. ఇక్కడ అంతా కూడా 1 gram gold jewellery ఉందన్నమాట. బ్రైడల్స్ కి కానీ, సింపుల్ గా మనం ఫంక్షన్ వేర్ కానీ యూజ్ చేయడానికి అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో కూడా కొన్ని ప్రైజెస్ అడిగి చూద్దాము. ఈ సెట్ ఎంత పడుతుందండి ప్రైస్?
3000 అలా పడుతుంది మేడం.
3000. చూసారు కదండి, షార్ట్ అయితే చాలా బాగుంది లుక్. ఇలా మీకు సింగిల్ షార్ట్ కావాలన్నా, సింగిల్ లాంగ్ కావాలన్నా, కాంబోస్ కావాలన్నా, బ్రైడల్ సెట్స్ కూడా ఉంటాయండి.
బ్రైడల్ సెట్స్ కూడా ఉంది.
ఓకే, పైన షార్ట్ ఉంది చూసారా, అదెంత పడుతుంది?
ఇదే 3000 అలా పడుతుంది మేడం.
ఓకే, చౌకర్ అండి?
25. చౌకర్ వచ్చేసి 2500 అలా పడుతుంది.
ఓకే, భలే ఉన్నాయండి మోడల్స్ అన్ని కూడా. ట్రెండీ మోడల్స్ కూడా వచ్చేస్తాయి. ఇది చూడండి చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
5000 పడుతుంది మేడం. మొత్తం సెట్ వస్తుంది. మ్యారేజ్ పర్పస్ బాగుంటుంది.
సీజెడ్ క్వాలిటీ అండి, 1 గ్రామా?
సీజెడ్ క్వాలిటీ 1 గ్రామ్ వస్తుంది మేడం.
ఓకే, అవును, లుక్ కూడా చాలా బాగుంటుందండి.
స్టోన్స్ అనేవి చాలా బాగుంటుంది అన్నమాట.
వేర్ చేసినా కూడా బ్రైడల్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట, అంత బాగుంది.
బ్రైడల్ సెట్ అనమాట 5000కి వచ్చేస్తుంది మేడం. ఇది long short ear rings పాపిడి chain మొత్తం వచ్చేస్తాయి.
okay, అవును, ఇందులో రెడ్ మెరూన్ కావాలన్నా కూడా ఉందండి, గ్రీన్ మెరూన్.
ఉంది, కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ఓన్లీ హారము?
హారం వచ్చేసి 2800 అలా పడుతుంది madam.
Okay, with ear rings తో వచ్చేస్తుందండి. ఇలా మీకు హెవీగా ఇంకొంచెం హెవీగా కావాలన్నా కూడా ఇలా కూడా ఉంటుంది. ఇదైతే ఎంత పడుతుందండి సెట్ వచ్చేసరికి?
1000 అలా పడుతుంది మేడం.
5000 పడుతుంది. ఓకే
5500 అలా పడుతుంది. బ్రైడల్ విడివిడిగా అయినా సపరేట్ సపరేట్గా అయినా వచ్చేస్తుంది.
ఓకే
దేని కాస్ట్ దానికే వస్తుంది మేడం. బ్రైడల్ సెట్ అనమాట, టెంపుల్ jewellery అనమాట ఇది.
ఓకే. ఇది విత్ హిప్ బెల్ట్ వస్తుందా అండి?
అవును మేడం, 1400 పడుతుంది.
ఓకే, 1400.
1400 పడుతుంది. బ్రైడల్గా ఉంటుంది. మ్యారేజ్ పర్పస్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది.
అంటే హిప్ బెల్ట్ అంటున్నారా, టోటల్ సెట్ అండి?
సెట్ కాదు madam, hip belt Belt.
Okay, only hip belt. Total set అయితే?
టోటల్ సెట్ అయితే మీకు 5000 అలా పడుతుంది. 4000 5000 అలా పడుతుంది.
ఓకే, ఇవన్నీ కూడా వీటిల్లో మోడల్స్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ అయినప్పుడు చూసి మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీకు ఇలా పెరల్స్లో చౌకర్స్ కావాలన్నా ఉంటాయి. మీకు bridal sets, CZ, 1 gram అన్నీ కూడా ఉన్నాయండి. మోడల్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇక్కడ వచ్చేసరికి బీడ్స్ కలెక్షన్ కూడా ఉందండి. మనకి చౌకర్స్ ఇప్పుడు మోనాలిసా బీడ్స్ trending లో ఉన్నాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి చంపసవరాలు చూడండి, భలే ఉన్నాయి. ఇది సెట్ ఎంత పడుతుందండి?
300 అలా పడుతుంది మేడం.
300 ఓన్లీ. ఓకే, టిక్కా అండి, ఇవన్నీ కూడా టిక్కాస్ అనమాట. ఇవి చౌకర్స్.
ఇది వచ్చేసరికి ఓన్లీ షార్ట్ హారం లాగా వస్తుందండి. 2 లేయర్స్ అండి? లేదండి, 1 లేయరే, బట్ స్టెప్స్ లాగా ఇది.
వన్ లేయరే మేడం, కానీ బ్రైడల్ గా ఉంది. కానీ కాస్ట్ వచ్చి చాలా తక్కువగా ఉంది మేడం, 1500 పడుతుంది.
ఓకే, ఓన్లీ 1499కే మీకు విత్ ఇయర్ రింగ్స్ తో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. ప్రైజెస్ కూడా చూడండి, అన్నీ కూడా వీటి మీద మెన్షన్ చేసి ఉన్నాయి. 399, 499 అలా ఉన్నాయి. స్టంట్స్ కావాలన్నా కూడా ఓన్లీ 99 రూపీస్ నుంచే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి, మనకి బ్రైడల్స్ యూస్ చేయటానికి కానీ, డైలీ వేర్కి స్టన్స్ కావాలన్నా, లేదు అంటే మనకి పార్టీ వేర్ లాగా కావాలన్నా అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే వైట్.
ఇవి సిల్వర్ వస్తుంది మేడం, fancy sarees మీదకి చాలా సూట్ అవుతుంది.
ఓకే,
ఇవి బాగుంటాయి.
బిగ్ సైజ్ ఉన్నాయి, స్మాల్ సైజ్ కూడా ఉన్నాయండి. ఇలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఓన్లీ 229 రూపీసే పడుతుందంట. ఇలాగ స్మాల్ బుట్టలు ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలెక్షన్ అన్నీ కూడా. ఇలా చాంబాలి టైప్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటిల్లో మోడల్స్.
ఇవి 1 గ్రామ్ వస్తాయి మేడం, డైలీ యూస్కి పర్పస్ చాలా బాగుంటాయి ఇవి.
ఓకే,
ఇవి 1 గ్రామ్. ఇవి సీజెడ్ వస్తుంది, స్టోన్స్ ఫంక్షన్స్ వేర్గా బాగుంటుంది మేడం. ఇది మిడిల్లో వేసుకున్న సైడ్కి వేసుకున్న చాలా బాగుంటుంది.
అవును.
అందులో సిల్వర్ వస్తుంది మేడం.
ఓకే,
అది 4 బ్యాంగిల్ సెట్స్ మేడం. అవి కలర్స్ ఈ sarees కి కలర్స్కి వాటికి బాగుంటుంది. ఓన్లీ మీకు 200 నుంచి ఉన్నాయి మేడం.
ఓన్లీ 200.
ఇవి prices కూడా చాలా తక్కువ, 200 దగ్గర నుంచి ఉన్నాయి.
Okay
ఆల్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా గ్లాస్ బ్యాంగిల్స్ అండి. అసలు చూడండి చాలా బాగున్నాయి. బ్రైడల్స్ కి కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. లేదు అంటే మనకి sarees మీద మ్యాచింగ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇవి ఎట్లా అండి ప్రైస్ స్టార్టింగ్?
130 దగ్గర నుంచి ఉన్నాయి మేడం, 500 దాకా ఉన్నాయి.
Okay
మోడల్ని బట్టి ఉంటుంది, కానీ మంచి కలర్స్ ఉన్నాయి మేడం, మోడల్స్ ఉన్నాయి.
okay ఓకే. ఇవండి.
అవి కూడా అంతే మేడం, గ్లాస్ బ్యాంగిల్స్ అవి కూడా marriage purpose, functions purpose.
Okay, box లో ఉన్న బ్యాంగిల్స్ అయితే అవి ఎంత అండి సెట్?
అవి కూడా అంతే మేడం, 130 దగ్గర నుంచి స్టార్టింగ్ 500 దాకా ఉన్నాయి మేడం.
ఓకే,
అందుకే
చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇవన్నీ కూడా బ్యాగ్స్ కలెక్షన్ అండి. ఇవి స్టార్టింగ్ వచ్చేసరికి ప్రైస్ 500 నుంచి కూడా ఉంటాయంట. మీకు 2000 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి.
2000 దాకా ఉన్నాయి.
చూడండి, చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి కాస్మెటిక్స్ కూడా ఉన్నాయండి. మీరు విజిట్ అయినప్పుడు కావాలంటే ఇవి కూడా చూసి బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. sarees వచ్చేసరికి ఓన్లీ 149 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయంట. వీటిల్లో కూడా ఒక 2 sarees మీకు శాంపిల్కి షేర్ చేస్తాను.
ఇదిగోండి మేడం, ఇది 149 షిఫాన్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి madam, contrast blouse వస్తుంది.
ఓకే, okay, small leaf design లాగా ఇచ్చారండి.
చిన్న డిజైన్ ఇచ్చాడు మేడం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి వైట్ మీద బ్లూ కలర్ వచ్చేస్తుంది. బోర్డర్ కూడా బ్లూ కలర్ తో ఉంటుందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, శారీ కూడా చూడండి, ఓన్లీ 149కే వచ్చేస్తుందండి. దీంట్లో వచ్చేసరికి 3 కలర్స్ చూపిస్తున్నాను మీకు శాంపిల్కి. ఇవి 2 కూడా దీంట్లో అనమాట. ఓన్లీ 149 రూపీస్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసరికి 179 రూపీస్లో చూద్దామండి.
ఇది వచ్చేసి 179 మేడం.
ఇది కూడా సిఫానే వస్తుంది మేడం.
ఓకే,
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి madam, small design.
మీకు తక్కువ బడ్జెట్లో daily wear పర్పస్ అయితే చాలా బాగుంటాయండి, రఫ్ అండ్ టఫ్ యూస్కి.
ఇది కూడా డైలీ వేర్కి బాగుంటాయి మేడం.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా స్మాల్ డిజైన్ వస్తుందండి.
వీటిలో కలర్స్ వచ్చేసి ఇదిగోండి మేడం,
ఓన్లీ 179 రూపీస్ అనమాట. ఇందులో ఇంకొక కలర్ అండి ఇది.
ఇదిగోండి
ఓకే
ఈ 3 కలర్స్.
ఓకే,
199లో కలర్స్ చూడు ఒకసారి.
ఇది చూడండి చాలా బాగుంది శారీ అయితే. ఆఫ్ వైట్ మీద మనకి బ్లూ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి చూద్దాము.
ఇదిగోండి మేడం పళ్ళు,
బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు. చాలా బాగుందండి శారీ అయితే. జస్ట్ 199కే వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ప్రైస్ కూడా చూడండి, ఓన్లీ 199 రూపీస్. మనకి sarees అన్నీ కూడా వైట్ బేస్ మీదే వస్తాయండి. ఇలా బోర్డర్ కలర్స్ అయితే మారాయి చూడండి. ఓన్లీ 199కే వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ కూడా daily wear rough and tough యూస్కి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి కాంబో ఆఫర్లో ఉన్నాయండి. 699కి 3 sarees అంట. శారీ ఓవరాల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి.
ఇది ఒక మోడల్. అవి
ఓకే, అదే ప్రైస్లో మనకి ఇది ఒక శారీ వస్తుందండి.
ఇవి
ఇది వచ్చేసరికి క్రేప్ శారీ అండి. క్రేప్లో కొత్త మోడల్ అయితే వచ్చేసిందంట. చూడండి శారీ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి మేడం క్రేప్ ఇది. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇస్తాడు మేడం.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇదిగోండి పళ్ళు, చాలా ఆల్ ఓవర్ శారీ మొత్తం.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇంకా ఇది
ప్రైస్ చూద్దాం ఒకసారి.
630కి 2 sarees.
629కి 2 పీసెస్ అండి. 2 sarees వచ్చేస్తున్నాయి. ఇందులో వచ్చేసరికి టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్లోకి వచ్చామండి. ఇక్కడ 333 నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. ఇక్కడ అన్ని కూడా ఫ్యాన్సీ వేర్ టైప్ sarees ఉన్నాయి. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇది చూడండి, జస్ట్ 333 రూపీస్కే వచ్చేస్తుందండి. పటోలా సిల్క్ అంట శారీ అయితే. చూడండి అసలు చాలా బాగుంది మెరూన్ కలర్ మీద. ఇది ఒకసారి శారీ చూద్దామండి, ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో.
ఇది కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం.
మనకి బోర్డర్ అయితే కంచి బోర్డర్ లాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఇస్తాడు మేడం.
ఓకే ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిందండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి
డిజైన్ వస్తుంది.
ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ప్రైస్ చూసారు కదా, జస్ట్ 333 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్రైస్ అండి, 449 రూపీస్ పడుతుంది. వైలెట్ కలర్ మంచి trending లో ఉంది కదా, అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేస్తుందండి శారీ అంతా కూడా.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం, ప్లెయిన్ మొత్తం.
ఇది పళ్ళు కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే. హ్యాండ్స్ కు బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ప్రైస్ కూడా చూసారు కదా, 449 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్రైస్ లో చూపిస్తున్నానండి. అసలు కలర్ కూడా చూడండి, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. దీని మీద లోటస్ డిజైన్ వచ్చేసింది అంతా కూడా.
ఇది పళ్ళు అండి.
చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది.
ఫ్యాన్సీ చీరలు మేడం.
అవును, ఇవన్నీ కూడా fancy sarees అండి. చూడండి, మీకు లైన్స్ కూడా వచ్చేసాయి, గోల్డ్ జెరీ లైన్స్ అన్నమాట. బ్లౌజ్ కూడా చూడండి, స్మాల్ లోటస్ అయితే వచ్చేసాయండి.
బ్లౌజ్ ఇది
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగ ఎలిఫెంట్ డిజైన్ అలాగే లోటస్ డిజైన్ అయితే హైలైట్ అయింది. చాలా బాగుందండి శారీ అయితే. తక్కువ ప్రైస్ లో మీకు మంచి మినీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది శారీ. ఓన్లీ 499 రూపీస్. ఇందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ అండి.
ఫ్యాన్సీ అని చెప్పి
ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ శారీ అండి. అందులోనే ఇంకో ప్రైస్ వేరియేషన్ లో అనమాట. చూడండి, 999కే 2 sarees అయితే వస్తున్నాయి. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మాకు.
పళ్ళు అంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఓకే, బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే.
99కి 2 sarees.
899కి 2 sarees వస్తున్నాయండి.
బిగ్ బార్డర్ వస్తుంది శారీ అంతా.
ఇదంతా కూడా బాందిని డిజైన్ వచ్చేసింది. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. పళ్ళు చూడండి, పళ్ళు అంతా కూడా మనకి బాందిని డిజైన్ అయితే హైలైట్ అయింది.
పళ్ళు, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది కింద.
బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి లెనిన్ కాటన్ లో చూపించబోతున్నానండి. శారీ చూడండి, ఇది కూడా వేర్ చేసిన ఫ్యాన్సీ శారీ లుక్ అయితే వస్తుందండి. బోర్డర్ కూడా చూడండి, స్మాల్ బోర్డర్ కంచి బోర్డర్ టైప్ లో వచ్చేసింది అనమాట. సమ్మర్ కి అయితే the best option అండి. ఇవైతే మనకి మెత్తగా సాఫ్ట్ గా ఉంటాయి.
కలర్ చూడండి మేడం ఏది బాగుందో, రెండిట్లో ఏది బాగా కలర్
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి మనకి.
మొత్తం ఇదే. పళ్ళు షార్ట్ పళ్ళు వేస్తాడు మేడం ఇది.
ఓకే, షార్ట్ పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు కూడా.
షార్ట్ పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడండి, చాలా హైలైట్ గా ఉందండి.
కాటన్ ఇప్పుడు సమ్మర్కి ఇదే యూజ్ అయ్యిద్ది.
అవును,
99
ఇది ప్రైస్ చూడండి, 999 రూపీస్ది ఇప్పుడు ఆఫర్లో 799కే వచ్చేస్తుందండి.
ఉంటాయి అని చెప్పి
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. మీరు విజిట్ అయినప్పుడు చూసి బై చేసుకోండి.
మేడం.
ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు టైప్ వస్తాయి అనమాట.
స్టోన్
ఇది వచ్చేసరికి బనారస్ అండి. క్లాత్ వచ్చేసరికి ఇలా చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలాగ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ పళ్ళు వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్ కూడా రిచ్ వర్క్ వస్తుంది మేడం బ్లౌజ్ అంతా.
ఓకే, బ్లౌజ్ మొత్తం కూడా మనకి వర్క్ వచ్చేసిందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వర్క్ వచ్చేసింది.
హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
ఓకే, హ్యాండ్స్కి అయితే బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి చూద్దాము. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 1099 ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 899కే వచ్చేస్తుంది.
1099 తీనా
ఇందులో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్ అండి. కలర్స్ కూడా చూడండి ఒకసారి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు విజిట్ అయినప్పుడు ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి ఆర్గంజా శారీ అండి. ఇదైతే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం కూడా.
లైట్ వెయిట్, సింపుల్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది.
అవును, ఇది పళ్ళు అండి.
ఇదిగోండి మేడం పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్ అయితే ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇది ప్రైస్ చూడండి, ఓన్లీ 799కే వచ్చేస్తుందండి. ఇది కూడా ఆర్గంజానేనండి. చూడండి, వర్క్ కూడా వచ్చేసింది దీనికైతే. బోర్డర్ ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ 699కే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూసిన శారీలో ఇవైతే కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఏదైనా కూడా 799 పడతాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో సెక్షన్లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా మనకి జిమ్మిచూ sarees, డిజైనర్ sarees అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, జిమ్మిచూ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది. లేస్ కూడా వస్తుందండి కింద బోర్డర్ కి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది బ్లౌజ్ కి. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, జస్ట్ 599 రూపీస్ అండి. వీటిల్లో ఇది ఇంకొక కలర్ వస్తుంది. ఇది ఇంకొక కలర్ అండి. ఇప్పుడు వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజెస్ సెక్షన్లోకి వచ్చామండి. జస్ట్ 349 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయంట. ఇది చూడండి, సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా నెక్ వస్తుంది. నెక్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వర్క్ కూడా వస్తుంది. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి ప్రతిదానికి కూడా.
6 9
ఇది చూడండి, ఆఫర్లో 699కే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి, 349 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది చూడండి, అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. మనకి ఇదంతా కూడా డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది.
back
back side కూడా మనకి ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ప్రైస్ చూడండి, ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ 599కే వచ్చేస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ అంతా కూడా హెవీ వర్క్ అయితే వస్తుందండి.
big size అని చెప్పండి మేడం.
పెద్ద సైజ్ బ్లౌజ్ అంట. చూసారు కదా, థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూద్దాం. ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. ఇలా ఉంటుంది ఓవరాల్ బ్లౌజ్. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి ఆఫర్లోనే ఉంది మేడం. ఇది 899ది 699 పడుతుంది.
ఓకే ఓకే, సైజెస్ అండి, బ్లౌజ్ సైజెస్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయి?
32 32 నుంచి మేడం,
ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ లో కలెక్షన్స్ అండి.
32 నుంచి 36 అండి.
ఓకే, సైజెస్ వచ్చేసరికి 32 నుంచి 36 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో శాంపిల్కి మాత్రమే నేను షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి కాటన్ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, సమ్మర్ కాటన్ మేళా అని చెప్పేసి బోర్డు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా cotton sarees అండి. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా sarees చూద్దాము.
279.
ఇది వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ అండి, జస్ట్ 279 రూపీస్కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి.
వాటిలో కలర్స్.
ఓకే, ఇవి వచ్చేసరికి ఇందులో కలర్స్ అండి.
కలర్స్.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. చాలా క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంది.
ఇది వచ్చేసి కాటన్లోనే వితౌట్ బ్లౌజ్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసరికి 299 పడుతుంది. వీటిల్లో వచ్చేసరికి ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. క్యాటలాగ్ చూడండి, సేమ్ క్యాటలాగ్ అయితే ఎలా ఉంటుందో శారీ ఓవరాల్ లుక్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి విత్ బ్లౌజ్ sarees చూస్తున్నామండి. క్యాటలాగ్ చూడండి, శారీ పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి 699కే 2 sarees వస్తున్నాయండి. వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్.
వాటిలో కలర్
ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ అండి. చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. విత్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా. కలంకారీ డిజైన్స్ కూడా వచ్చేస్తాయి వీటిల్లోనే. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్ అండి. స్మాల్ డిజైన్ అంతా కూడా, బోర్డర్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
ఓపెన్ చేయనా?
జస్ట్ 499 రూపీస్ పడుతుందండి శారీ అయితే. శారీ కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసింది.
బ్లౌజ్, పళ్ళు
పళ్ళు కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మనకి ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీ అంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి.
గంజి పెట్టుకునే
ఇప్పుడు మల్మల్లో చూడబోతున్నామండి.
799. కలర్ బాగుందా?
799 పడుతుంది శారీ వచ్చేసరికి. బ్లాక్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా. బ్లాక్ మీద మనకి వైట్ కలర్లో ప్రింట్ అయితే వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లాక్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసిందండి. హ్యాండ్స్కు బార్డరు, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ అంతా కూడా. వీటిల్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ అండి. ఇందాక మనం బ్లాక్ చూసాం కదా, ఇది నావీ బ్లూ వస్తుంది, మెరూన్. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్ వస్తుందండి, ముంగా కాటన్.
కలంకారీ డిజైను, ముంగా కాటన్ మేడం.
ఓకే, ఇవన్నీ కూడా కాటన్ sarees లో ఒక రకరకాల మోడల్స్ అయితే ఉంటాయండి.
ఇవన్నీ అవే.
ప్రైజెస్ కూడా వేరియేషన్ ఉంటాయి. ఇవన్నీ కూడా కాటన్ అనమాట.
బెంగాలీ కాటన్,
జస్ట్ శాంపిల్కి మాత్రమే ఒక 2-3 డిజైన్స్ షేర్ చేసాము. మీరు విజిట్ అయ్యారంటే మీకు బెంగాలీ కాటన్ కావాలన్నా, లేదంటే మల్మల్లోనే రకాలు ఉంటాయి. నార్మల్ కాటన్లో కూడా without blouse, with blouse sarees, batik print అన్నీ కూడా ఉంటాయండి.
Sarvodaya.
Branded cotton sarees. ఇక్కడ చూడండి, వేరే సెక్షన్లోకి వచ్చామండి. మౌ fancy sarees అంట. 333 నుంచే స్టార్టింగ్ ఉంటాయంట. ఇవన్నీ కూడా వీటిల్లో మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయండి ప్రతిదీ కూడా. ఇది చూడండి, జస్ట్ 333 రూపీస్. వీటిల్లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇవన్నీ కూడా కుప్పడం టైప్ అండి sarees అన్నీ కూడా. ఇది చూడండి, శారీ అంతా కూడా ఒకసారి చూద్దాము.
ఇదిగో పళ్ళు బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ లో వచ్చేసిందండి.
కాంట్రాస్ట్ శారీ మొత్తం ఇది
శారీ మొత్తం కూడా ఇలా బ్లూ కలర్ లో వచ్చేస్తుంది. Only just 333 rupees.
333.
Price కూడా చూడండి, జస్ట్ 333. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి. ఏది చూసినా కూడా జస్ట్ 333 రూపీసే. ఇది వచ్చేసరికి 599. ఇలాగ ప్రైస్ వేరియేషన్స్లో కూడా ఉంటాయి మనకి. ఇది వచ్చేసరికి 499, 666, 555, ఇలా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్లో ఉంటాయి.
ఇవి ఏ sarees అండి?
ఇది మనకి ధర్మవరంలోనే కుప్పడం ఫ్యాన్సీ మేడం.
ఓకే, భలే వస్తుందండి ఫోల్డింగ్.
మనకి లైట్ వెయిట్లోనే ధర్మవరం పట్టు, వీవింగ్ అంతా కూడా మనకి హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఓకే
ఇట్లా ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే, రిచ్ పళ్ళు వచ్చేసిందండి, కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ శారీ.
మొత్తం బాడీ అంతా కూడా ఇదే వీవింగ్ డిజైన్.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1599కి వచ్చేస్తుందండి.
కిందకి వెళ్ళి సౌండ్ తగ్గిమని.
ఇవన్నీ కూడా వీటిల్లో sarees లో కలర్స్ అండి. చూసారు కదా, కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
ధర్మవరంలోనే టిష్యూ పట్టు, ప్రజెంట్ రన్నింగ్ వెరైటీ.
ఓకే,
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ గురించి
కలర్ కూడా మంచి trending లో ఉందండి. పళ్ళు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. జస్ట్ 999 రూపీస్కే వచ్చేస్తుంది శారీ అయితే. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ఓకే, బుట్టి వచ్చేస్తుంది.
స్మాల్ బుటా, వీవింగ్ బుటా బ్లౌజ్.
ఓకే
మనకి ఇందులో కలర్స్ కూడా మెనీ మోర్ కలర్స్ ఉంటాయి.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వస్తాయి.
మనకి డోలా ఫ్యాన్సీలోనే fancy material, full zari weaving మీద floral print,
okay, floral print and అలాగే మనకి స్టోన్ వర్క్ కూడా ఉంటుందండి. జూమ్ చేసి చూస్తే మనకి.
బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జెరీ వీవింగ్.
ఓకే, చాలా బాగుందండి శారీ అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, విత్ టాజిల్స్ తో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బుటీ కాన్సెప్ట్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్, స్మాల్ బుడ్డి కాన్సెప్ట్తో సారీ అంతా కూడా ఫుల్ గ్రాండ్గా ఉంటుంది.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది స్పెషల్ ఆఫర్లో ఉంది, 1499 1199.
ఓకే, 1149, 1199కే వచ్చేస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. మంచి party wear sarees అండి అన్నీ కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టోటల్ 6 కలర్స్ వచ్చేస్తాయండి.
ఇది మనకి ధర్మవరం పట్టు, లైట్ వెయిట్ మీద మనకి ఇప్పుడు
ఓకే, గ్యాప్ బోర్డర్ లాగా వచ్చిందండి శారీ అంతా కూడా చూడండి. మంచి రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
రిచ్ వీవింగ్ అండి అంతా కూడా. సూపర్ ఉంది శారీ అయితే.
ప్రజెంట్ ఉన్న ముహూర్తాలను ఉద్దేశించుకుని వచ్చిన కలెక్షన్ ఇది మనకి ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ గురించి.
ఓకే
ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా విత్ మీనా బుట్టాతో వస్తుంది మనకి. బాడీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ బుట్ట విత్ మీనా బుట్టాతోటి మనకి gap border.
okay okay.
Blouse also contrast blouse.
Contrast blouse plain ఇచ్చారండి. వర్క్ చేయించుకోవాలన్నా కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అంతా.
మనకి స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ రెండు బార్డర్లు ఉంటాయి హ్యాండ్స్కి వచ్చేసరికి.
అవును. ఓకే, ఇది ప్రైస్ కూడా చూద్దామండి. జస్ట్ 1099 రూపీస్కే వచ్చేస్తుందండి శారీ అయితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. అన్నీ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. సూపర్ కలర్స్ వచ్చాయండి వీటిలో అన్నీ కూడా. జస్ట్ 1049 రూపీస్. శారీ అయితే సూపర్ ఉందండి. వర్క్ బ్లౌజ్ వస్తుంది. క్యాటలాగ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి క్యాటలాగ్ అండి. శారీ వేర్ చేసినా కూడా సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుంది మనకి. శారీ అంతా కూడా సాటిన్ వస్తుందండి మనకి. షుగర్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. బోర్డర్ కూడా చూడండి, డిఫరెంట్ బోర్డర్ అండి, కట్ బోర్డర్ లో. కలర్ కూడా చూడండి, లైట్ పేస్టల్ కలర్ అండి. మంచి trending లో ఉన్నాయి ఇలాంటి కలర్స్ ఇప్పుడైతే. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. టాజిల్స్ కూడా చూడండి డిఫరెంట్ గా ఇచ్చారండి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్ కి హెవీ వర్క్ అండి. ఇలా ఉంటుంది లోటస్ డిజైన్ తో. ఆల్ ఓవర్ వచ్చేసరికి బుట్టి వస్తుంది. ఈ ప్రైస్ ఎంత అండి?
ఇది కూడా మనకి ప్రజెంట్ ఆఫర్లో 999ది 799కి వస్తుంది ఓన్లీ.
ఓకే, ఓన్లీ 799కి మంచి పార్టీ వేర్ శారీ అండి. చూసారు కదా, భలే ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. మనకి వీటిల్లో లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి. టోటల్ వచ్చేసరికి 4 కలర్స్ వచ్చేస్తాయి. జస్ట్ 799 రూపీస్ అండి.
ప్రజెంట్ ట్రెండీలో ఉన్న స్పేస్ సిల్క్ వెరైటీ మేడం ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
వెయిట్లెస్లో కంఫర్టబుల్ మెటీరియల్.
అవును,
మీరు ఏదైనా చిన్న ఫంక్షన్కి కానీ దేనికైనా కట్టుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్ ఇది.
మన నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి శారీ. ఓవరాల్ పళ్ళు అయితే ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసింది. అంతా కూడా కట్ బోర్డర్ అండి. స్టోన్ వర్క్ వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. దీనికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకే, ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫర్ రేట్లో 1499 1149కి వస్తుంది.
ఓకే,
ఇక్కడ తగిలి
వీటిల్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి, చూద్దాము.
సేమ్ పీస్.
ఇది చూడండి, మనకి మ్యానిక్యూన్ కి వేర్ చేశారు కదా, సేమ్ శారీ అండి. కలర్ కాంబినేషన్ మారిందనమాట. చాలా బాగుంది శారీ అయితే. దీనికి ఆపోజిట్ కలర్ అండి అదైతే. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి వీటిల్లో. ఏదైనా కూడా మనకి 1149 రూపీస్కే వచ్చేస్తుందండి.